గూడూరులో అక్రమ మైనింగ్ వ్యాపారం ఓ దళితుడిని బలి తీసుకుంది. ప్రమాదవశాత్తు జరిగిందో, కావాలనే ఓ అమాయకుడిని చంపేశారో తెలియదు కానీ మొత్తానికి ఓ ప్రాణం గాలిలో కలిసిపోయింది. దీనికి బాధ్యులెవరైనా కానీ ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత అందరిపై ఉంది. ఈ రెస్పాన్సిబిలిటీని వైసీపీ తీసుకుంటుందా అంటే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. గత కొంతకాలంగా అక్కడి వైసీపీ నేతలు అక్రమ మైనింగ్ని ప్రశ్నించడం మానేశారనే విమర్శలు వస్తున్నాయి. గూడూరు రూరల్ పరిధిలోని కందలి గ్రామంలో ఉన్న గెలాక్సీ మైన్స్లో వెంకటరమణయ్య అనే దళితుడు మృతి చెందిన సంగతి తెలిసిందే. ఈ మరణం వెనుక చాలా అనుమానాలు ఉన్నాయి. అనుమతులు లేని గనిలో తవ్వకాలు చేయడం నేరం. అయితే అధికార తెలుగుదేశం పార్టీ నేతలు దర్జాగా అక్రమ వ్యాపారం చేసుకుంటూ ఇప్పుడు ఓ ప్రాణాన్ని బలి తీసుకున్నారు. దీనిని ప్రశ్నించి బాధిత కుటుంబానికి భరోసాగా నిలబడాల్సిన బాధ్యత గూడూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీపై ఉంది. అయితే ఆయన మౌనం వహించడంతో పలు అనుమానాలు వస్తున్నాయి. ప్యాకేజీ తీసుకుని సైలెంట్ అయ్యారా అనే ప్రచారం నడుస్తోంది. మొదట్లో అక్రమ మైనింగ్పై కాస్త వాయిస్ వినిపించి పర్వాలేదనిపించుకున్న ఆ తరువాత సైలెంట్ కావడమే ఈ అనుమానాలకు బలం చేకూరేలా చేసింది. ప్రశ్నించాల్సిన గొంతులే తెరచాటున ప్యాకేజీ తీసుకుని సైలెంట్ అయితే సామాన్యులకు న్యాయం జరిగేది ఎప్పుడు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. లోగుట్టు పెరుమాళగెరక. బాధిత కుటుంబానికి అండగా నిలవాల్సిన బాధ్యతను స్థానిక వైసీపీ నాయకులు తీసుకుంటారో లేదో చూడాలి.